హలో అండి, నమస్తే. ప్రస్తుతం మనతో పాటు పంచగవ్య నిపుణులు, అలాగే పంచగవ్య వైద్యరత్న, వైద్య సేవ ప్రపూర్ణ గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ ఉన్నారు మనతో పాటు. ఆయనతో ఆ, మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం అండ్ ఎలాంటి చికిత్సలు ఉన్నవి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం.
డాక్టర్ గారు, ఇప్పుడు skinproblems కి మీ దగ్గర ఎలాంటి సొల్యూషన్ ఉంది అండ్ అవి వచ్చే కారణాలు ఎ- ఎలాంటివి?
నా దగ్గర సొల్యూషన్ ఉందనేసి అంటే అవును అంటాను, కాదు అనేసి అంటాను.
ఎలా?
చెప్పింది చేస్తే సొల్యూషన్ ఉంది, చెప్పింది లేకపోతే సొల్యూషన్ లేదు. అయితే నా దగ్గర ట్రీట్మెంట్ వచ్చే వాళ్ళకి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఖరాఖండిగా పథ్య పథ్య పాలన ఖచ్చితంగా పాటించాల్సి వస్తుంది, చెప్పింది వినాల్సి వస్తుంది అని చెప్తాను.
ఓకే.
అయితే ముఖ్యంగా స్కిన్ డిసీజ్ వాళ్ళకు నియమంలో గట్టిగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే స్కిన్కి సంబంధించిన డిసీజ్ ఏంటిదంటే శరీరం లోపల జరిగే అస్థిరత మూలంగా జరుగుతుంది. అస్థిరత ఏంది, స్థిరత్వం ఏందనేసి కొంచెం మనకు కూడా ప్రశ్న వస్తుంది కదండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా మందికి నాభిస్థానం జరిగిన తర్వాత డైజెషన్ సిస్టంలో మార్పు వస్తుంది. ఇది ఒక కారణం. అప్పుడు ఏం చేస్తాము, నాభిస్థానాన్ని సెట్ చేసి మూడు రోజుల పత్యాపత్య పాలన చేస్తాం అన్నట్టు. తర్వాత మళ్ళీ నాలుగు రోజులు కిచడి అన్నంతో, పెసరపప్పు కిచడి అన్నంతో భోజనం మార్పిస్తాము. దీంతో భోజనం ముందు టూ స్పూన్స్, భోజనం తర్వాత టూ స్పూన్స్ నెయ్యి తాగిపిస్తాము.
ఓకే.
ఇలా చేయడం వల్ల కడుపు రిలాక్స్ అవుతుంది. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కడుపు చిన్నపిల్లల్లాగా తయారవుతుంది అన్నట్టు. ఎట్లయితే ఆ బాలింతలు ఉంటారు చూసారా, పిల్లలైన తర్వాత బాలింతలు ఎలా అయితే ఒళ్ళు మెత్తగా ఉంటుందో అలా నాభి సెట్టింగ్ తర్వాత వాళ్ళ మెత్తగా ఉంటారు, ఆడవారు కానీ మగవారు కానీ. వారికి వారం రోజులు జాగ్రత్తగా ఉండాలన్నట్టు. అధిక బరువులు లేపకుండా చేయకుండా జాగ్రత్తగా ఉంటూ, జాగ్రత్తగా చెప్పిన పద్ధతిలో తినుకుంటూ, నెయ్యి అన్నం తినుకుంటూ ఇది చేసుకుంటూ చేయాలి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇలాంటి వ్యక్తులు డైజెషన్ సిస్టమ్ సెట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు. అయితే ఇక్కడ స్కిన్ డిసీజెస్ రావడానికి ఇక్కడ మెయిన్ కారణం ఏం జరుగుతుంది, అన్డైజెషన్ వల్ల వచ్చే గ్యాస్ అండ్ యాసిడిటీ పెరిగిపోవడం. ఈ యాసిడ్స్ బాగా జీర్ణాశయంలో ఊరిన తర్వాత ఏమవుతుందంటే అది లివర్కి వెళ్ళి లివర్ ద్వారా రక్తంలో కలిసి రక్తము శరీరం యొక్క అతిపెద్ద భాగమైన చర్మంలోకి వెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే మీకు స్వేదం వస్తుంది. స్వేదం అంటే చెమట. ఆ చెమట బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే యాసిడ్ దీంట్లో అవ్వడం ఉండడం వల్ల అది అధికంగా యాసిడిటీగా మారిపోతుంది. అప్పుడు స్కిన్ పైన ఆ యాసిడ్స్ బయట వస్తే కొందరికి దురదల్లాగా రావడము, కొందరికి మంట రావడము, కొందరికి స్కిన్ కాలిపోవడము, కొందరికి మచ్చలు రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కారణం ఏమనుకున్నారు ఇప్పుడు? ఇది ఈ యాసిడిటీ రక్తంలో కలిసిపోవడం వల్ల వచ్చే సమస్య. కొందరికి దద్దులు రావడము, కొందరికి చిన్న చిన్న మోల్స్గా రావడము, ఇవన్నీ జరగడానికి ముఖ్య కారణం ఏంటిది అనేసి అంటే ఈ యొక్క యాసిడిటీ రక్తంలో కలవడమే.
ఓకే.
తర్వాత ఈ యాసిడిటీ విపరీతంగా వచ్చేసేసి చెమటలు వచ్చేసి మళ్ళీ ఒళ్ళు చల్లబడిన తర్వాత కొందరికి ర్యాషెస్ వస్తాయి, దాన్ని శీతపిత్తం అంటారు. ఇలా skin మీద వచ్చే వివిధ రకాల మార్పులకు వివిధ రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. ఎన్ని పేర్లు చెప్పినా ఏది చెప్పినా కానీ లాస్ట్కి వాడికి అయ్యేది ఏంది? మంట, దురద, ఇరిటేషన్ అండ్ కోపము, యాంగ్జైటీ, ఇవన్నీ వస్తాయి.
రైట్
ఎందుకు వస్తాయి? ఒక డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ లేకపోవడమే. మరి డైజెషన్ సిస్టమ్ని మనం సెట్ చేసుకోవడం ఎలా?
ఓకే.
ఒక విధానం చెప్పింది నాభిస్థానాన్ని సెట్ చేసుకోవడము. రెండో విధానం లోపల లైఫ్ స్టైల్లో మార్పు తీసుకురావాలి. ఉదాహరణకు బ్రహ్మముహూర్తంలో ఫస్ట్ పొద్దున పొద్దున లేవాలి, మూడున్నర నుంచి నాలుగు గంటల మధ్యలో లేవాలి. ఏంది అంత అంత పొద్దున్న లేస్తారా గురుగారు అనేసి అడుగుతారు నన్ను అంతమంది. లేవాల్సిందే, అలారం పెట్టుకోవాల్సిందే, త్రిపులా చూర్ణం తీసుకోవాల్సిందే. త్రిపుల చూర్ణం ఏంటిది? మృదు విరోచిని అనేసి అంటారు. పంచగవ్య త్రిపుల చూర్ణం ఇస్తామన్నట్టు. ఇదేం చేస్తాము, ఒక టూ స్పూన్స్ గోరువెచ్చటి ఒక గ్లాసు నీళ్ళలో ఎర్లీ మార్నింగ్ మీరు తీసుకున్నారనేసి అంటే కడుపు క్లీన్ అయిపోతూ ఉంటుంది. అలా కడుపు క్లీన్ అయిపోతే ఏమవుతుందంటే బాడీలో ఉన్న టాక్సిక్ క్లీన్ అయిపోతుంది. దాంతోనే మీరు తిన్న ఆహార పదార్థం డైజెషన్ ప్రాపర్లీ అయిపోయి మంచి రక్తం శరీరానికి అందుతుంది. ఇది ఒక పద్ధతి. తర్వాత మోషన్స్ క్లియర్ చేసుకున్న తర్వాత స్నానం,
ఓకే.
ఇది కూడా ముఖ్య ఘట్టమే. దీన్ని కూడా మనము కన్సిడర్ చేయలేము, వద్దు అనేసి అనలేము, చేయొచ్చు. ఇక్కడ రెండు రకాలుగా చేయొచ్చు స్నానాలు, రెండు మూడు రకాలుగా. దాని లోపల కొందరు నీళ్ళలా పోసుకొని అలా తూడ్చుకొని బట్టలు వేసుకునేటోళ్ళు ఉంటారు. వాడికి ఏం పట్టింపు ఉండదు, చేసినామా చేసినాం అంతే. తర్వాత ఇంకొకడు ఎలా ఉంటాడు అనేసి అంటే ఒంటికి సబ్బు పెట్టుకొని రాసుకొని నీట్గా స్నానం చేస్తూ ఉంటాడు. ఇది ఇంకో పద్ధతి. ఇంకొకరు ఏం చేస్తారు, అభ్యంగనం చేస్తారు. అభ్యంగనం అంటే ఏంటిది? ఒంటికి సున్ని పిండి పెట్టుకోవడము, లేదా నూనె పెట్టుకోవడము, తలకు నూనె పెట్టుకోవడము, ఇవన్నీ చేసుకొని మళ్ళీ స్నానం చేయడం, ఈ అభ్యంగ స్నానం ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, మళ్ళీ మసాజ్ చేసుకొని ఆయిల్ బాగా రుద్దుకొని ఇంకో పద్ధతులు చేస్తారు. ఇలా వివిధ రకాలుగా శరీరాన్ని మీరు సెట్ చేసుకుంటే స్కిన్ డిసీజెస్ వచ్చే ప్రాబ్లం తక్కువ.
ఓకే.
ఏది నేను ఇంతకుముందు చెప్పింది, శరీరము తన పని తాను సరిగా చేయకపోవడం వల్ల వచ్చిన సమస్య గురించి మనం మాట్లాడాము. ఇప్పుడు మాట్లాడుతున్న సమస్య ఏంటిది? మన శరీరాన్ని అశుద్ధిగా ఉంచుకోవడం వల్ల వచ్చిన సమస్య వల్ల ఇది. అయితే skin పైన ఒక లేయర్ గా ఫామ్ అయిపోయిన మైలని చెమట, దుమ్ము, ధూళి, టాక్సిక్ కెమికల్స్ ఇవన్నీ ఆ ఎండకు రియాక్ట్ అయిపోయేసి skin ని తినేస్తూ ఉంటాయి, కాల పెడతా ఉంటాయి. అండ్ దీని లోపల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, వైరస్ ఫామ్ అయిపోతుంది. అయితే దీనికి వచ్చే పేర్లు ఏంటిది? Ring worms,
ఓకే.
గజ్జి, తామర, దురద, సోరియాసిస్.
ఈ సోరియాసిస్
సోరియాసిస్ ఏందని అంటే మీకు డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ లేకపోవడం వల్ల వచ్చేది సోరియాసిస్.
ఓకే.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ యొక్క skin ఎన్నో కోట్ల కణాలు పెరుగుతూ ఉంటాయి, చస్తా ఉంటాయి, మళ్ళీ పెరుగుతూ ఉంటాయి, చస్తా ఉంటాయి. ఇది రొటీన్. ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే మీ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతిని డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్ లేక ఫాస్ట్గా వెళ్తుంది అన్నట్టు. అంటే skin పెరిగే వేగము పెరిగిపోతుంది. ఎలా అవుతుంది? ఇప్పుడు skin పైన పోయిందా, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, అట్లా పెచ్చులు పెచ్చులుగా వచ్చేస్తుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, ఇది చాలా మటుకు మీరు ఎక్కడెక్కడ చూస్తారు, ఫస్ట్ తలలో చూస్తారు, తర్వాత బాడీ అంతా చూస్తూ ఉంటారు సోరియాసిస్కి సంబంధించి. అప్పుడు ఏం చేయాలి, వీరి యొక్క ఇమ్యూనిటీ సిస్టాన్ని పర్ఫెక్ట్ చేసుకుంటూ లోన వేసుకునే మందులు, పై పూతలు కరెక్ట్ ఇవ్వాలి.
ఓకే.
లేకపోతే వీళ్ళు సోషలైజ్డ్ లైఫ్ లోపల చాలా సఫర్ అవుతూ ఉంటారు చాలా మంది.
అవును.
కొన్ని టైంలలో ఏమవుతుంది అనేసి అంటే వీరు సరైన స్థితిలో శుభ్రప శుభ్రంగా లేకపోయేసరికి గోకరాని ప్లేస్లలో మనకు గోకాల్సి వస్తుంది. అప్పుడు బాగా షేమ్ ఫీల్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
అంటే గోకరాని గోక గోకాల్సిన ప్లేస్లు ఏమున్నాయి, ఇక మనం నవ్వుకుంటాం ఏంటిది అనేసి అంటే మనం బడ్ ప్లేస్లో అనేసి అనుకుంటాం. వీప్ ఉంటుంది, బడ్ ఉంటుంది, జెంటిల్ ఏరియాస్ ఉంటాయి, గజ్జాలు ఉంటాయి. ఇవి మనం ఒక వ్యక్తి ముంగట గోక్కున్నాము అనేసి అంటే అది అశ్లీలతగా కనిపిస్తుంది, అది మేనస్ కాదన్నట్టుగా ఉంటుంది.
అవును.
కానీ ఆ టైంకి అతను అక్కడ పెట్టేసి చేతిని అలా ముట్టేసేస్తేనన్నా రిలాక్స్ అవుతుంది, లేకపోతే దురద పెడితేనన్నా హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఆ గోకేవాడికే తెలుసు ఆ గోకునే బాధ ఎట్లుంటుందో, అదే ముంగట్టున్నోడికి ఎలా తెలుస్తుంది చెప్పండి. సో గోక్కున్నంతసేపు అయితే బాగానే గోక్కుంటాడు, తర్వాత ఏమైతుందంటే పరిస్థితి రక్తాల లెవెల్ దాకా గోక్కుంటాడు వాడు.
రైట్.
సోరియాసిస్కి వచ్చిన సమస్య అది. గోకేటప్పుడు అయితే హాయిగా ఉంటుంది, మళ్ళీ అది ఆగిన తర్వాత ఉంటే చూసారమంట, ఆహా ఎంత అద్భుతంగా ఉంటది అనేసి అంటే వాడు భరించుకోలేనంత ఉంటుంది. అటు ఏడవలేక, అటు కోప్పడలేక, అరవలేక నానా అవస్థ పడతా ఉంటాడు skin కి.
ఓకే.
అందుకోసము ప్రేక్షకులు ఈ దీని గురించి మీరు ఆలోచించేది ఏంది అనేసి అంటే శుభ్రంగా ఉండాలి,
అంటే ఇప్పుడు సోరియాసిస్ కి శాశ్వతమైన పరిష్కారం ఉంటుందంటారా?
ఉంటుంది. శాశ్వతమైన పరిష్కారం లోపల పంచగవ్య బాగా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఆ గోమూత్రము, నెయ్యి అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ దీనికి గోమూత్రం నుంచి తయారైపోయిన క్షారము, దీని యొక్క లేపనాలు ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. బాగా తక్కువ టైం లోపల క్యూర్ అయిపోతారు ఈ సోరియాసిస్కి. అద్భుతంగా ఉంది మందు.
ఓకే.
చాలా మంది కేసులు వచ్చినాయి, వాటిని బాగా చేశాం మనము.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే skin లోపల మెలనిన్ శాతం ఇవన్నీ పెరిగిపోవడం, ఇవెందుకు అవుతున్నాయి మీకు? skin లోపల మన రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది నేను చెప్పిన దానికి నల్లగా అవుతున్నారు కదా, దానికి అభ్యంగనం మీద మీరు కంటిన్యూగా వారానికి రెండు సార్లు మూడు సార్లు ఒకవేళ చేయగలిగితే శరీరం అనేది మీకు వైట్ గా మారిపోతుంది అండ్ ఫేస్ లో గ్లో వస్తుంది.
Okay
తర్వాత భోజనం సమయము, సూర్యోదయం అయిపోయిన రెండు గంటల లోపల భోజనం చేయడము, మధ్యాహ్నం భోజనం చేయడము పన్నెండు గంటలకు, రాత్రి భోజనం ఐదు నుంచి ఆరు మధ్యలో చేయడము.
okay
ఇలా చేసి రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ త్రిఫలా చూర్ణం ఒక రెండు చెంచాలు వేసుకొని ఇలా కంటిన్యూగా చేయగలిగితే ఈ యొక్క సోరియాసిస్ లాంటి రోగాల నుంచి, skin డిసీజెస్ నుంచి రోగాల నుంచి మీరు ఉపశమనం పొందొచ్చు ఈజీగా.
ఓకే ఓకే డాక్టర్ గారు, చాలా విషయాలు షేర్ చేసుకున్నారు మాతో. Thank you very much.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.